బాగి కిటికీలో నుంచి బయటికి చూస్తూ ఆలోచిస్తూ తల పట్టుకుంటే వెనుక వైపు నుంచి రాథోడ్ చెయ్యి వేయటంతో గట్టిగా బాగి కేకలు పెడుతూ ఉంటుంది. దాంతో రాథోడ్ ఒక్కసారిగా హడలిపోయి, మిసమ్మ మిసమ్మ నేను మిసమ్మ, ఏంటి ఎందుకు అంతలా భయపడిపోతున్నావు, ఎందుకు దయ్యంని చూసినట్లు చూసి అంతలా అర్చేశావు, చెప్పు మిసమ్మ ఏమైంది అని రాథోడ్ అడుగుతూ ఉంటాడు. దాంతో బాగి కాసేపటికి సర్దుకొని వెంటనే గుటగుట వాటర్ తాగేసి మరింత టెన్షన్ పడుతూ ఉంటుంది. అయ్యో మిసమ్మ ఏమైందో చెప్పు మిసమ్మ, ఎందుకు ఇంతలా టెన్షన్ పడుతున్నావు, భయపడుతున్నావు అని రాథోడ్ మళ్ళీ అడుగుతూ ఉంటాడు. జరిగింది చెప్పకపోతే ముందు నేను పోయేలా ఉన్నాను రాథోడ్, నాకు ఈ టెన్షన్ తగ్గేలా లేదు. నేను చెప్పిన విషయం విని నువ్వు కళ్ళు తిరిగి పడిపోకూడదు, గుండె ఆగి పడిపోకూడదు, ముఖ్యంగా అస్సలు భయపడకూడదు అని బాగి చెప్తుంటే, నువ్వు చెప్పింది విని అసలు నేనెందుకు భయపడతాను మిసమ్మ, మిలిటరీ గుండె గలవాణ్ణి, నువ్వు ఇంతలా చెప్తున్నావు కాబట్టి నాకేం కాదులే, చెప్పు ఏంటో ఏం జరిగిందో అని రాథోడ్ అంటాడు. రాథోడ్ నేను అక్కను చూశాను రాథోడ్ అని బాగి అనడంతో ఏ అక్క అని రాథోడ్ అంటాడు. అరుంధతి అక్కని అని బాగి చెప్తుంది. రాత్రి నువ్వు ఆ గదిలోకి వెళ్ళి ఫోటో చూసావని సార్ చెప్పాడు. ఓ ఫోటో చూసావు అంతే కదా, ఇందులో ఏముంది మిస్సమ్మ అని రాథోడ్ అంటాడు. ఫోటో కాదు రాథోడ్, నేను ఇంతకుముందు అక్కతో ఫోన్లో మాట్లాడడమే, మనిషిని డైరెక్ట్గా చూసిందే లేదు, నేను ఆరు అక్కని చూశాను అని బాగి చెప్తుంటే ఏం మాట్లాడుతున్నావు మిస్సమ్మ, అరుంధతి మేడం చనిపోయి చాలా రోజులు అయింది కదా అని రాథోడ్ అంటాడు. అదే కదా రాథోడ్, మరి నేను చెప్తున్నది, నేను అక్క ఆత్మని చూశాను అని బాగి చెప్తుంది. అరుంధతి అక్కతో నేను చాలాసార్లు మాట్లాడాను అని బాగి చెప్తుంటే, ఏంటి మిస్సమ్మ నీకు ఒంట్లో బాగానే ఉందా, హాస్పిటల్కి వెళ్దామా అని రాథోడ్ అంటాడు. చూడు రాథోడ్, నేను నిజమే చెప్తున్నాను, నువ్వు అలా కొట్టి పడేయకు, మేమెప్పుడూ కబుర్లు చెప్పుకుంటూ ఉంటాము, చాలాసార్లు మాట్లాడాను, నేను అరుంధతి అక్కతోనే మాట్లాడింది అని బాగి చెప్తుంది. నేను చెప్పేది విను రాథోడ్, నీతో మాట్లాడినట్లే నేను అక్కతో కూడా మాట్లాడుతున్నాను, చాలాసార్లు మాట్లాడాను, కబుర్లు చెప్పాను రాథోడ్. ఈ విషయం ఆయనతోనూ పిల్లలతోనూ చెప్తే నమ్మరు రాథోడ్ అని బాగి చెప్తుంటే, నేను కూడా నమ్మను మిస్సమ్మ, అయినా ఎవరికి కనిపించని అరుంధతి మేడం మీకు కనిపించటం ఏంటి అని రాథోడ్ అంటాడు. అదే కదా రాథోడ్, నాకు కూడా అర్థం కావటం లేదు, ఆయనకి పిల్లలకి ఎవరికి కనిపించని అరుంధతి అక్క నాకెందుకు కనిపిస్తోంది, నాతో మాత్రమే ఎందుకు మాట్లాడుతోంది? నేను ఎన్ని రోజులు మాట్లాడుతున్నది పక్కింటి అక్కతో అనుకున్నాను, కానీ రాత్రి ఆ గదిలోకి వెళ్ళి ఫోటో చూసిన తర్వాతే అర్థమైంది నేను మాట్లాడుతున్నది అరుంధతి అక్కతో అని బాగి చెప్పగానే ఇక రాథోడ్ కూడా కళ్ళు తిరిగి కింద పడిపోతాడు. రాథోడ్ రాథోడ్ లే అని బాగి లేపుతూ ఉంటుంది. తర్వాత గుప్తా గారు గార్డెన్లో కూర్చొని కునుకుపాట్లు తీస్తూ ఉంటారు. అప్పుడే చిత్రగుప్త ఏంటి ఆదమర్చి నిద్రపోతుంటివా అని యమధర్మరాజు ఆకాశంలో ప్రత్యక్షమవుతారు. ప్రభు ఏదో అలసిపోయి కాస్త కునుకు తీశాను అంతే ప్రభు అని చిత్రగుప్తుడు చెప్పటంతో, చూడు నేను నీకు ఏం అప్పచెప్పి తిని నువ్వు ఇంకా అక్కడే ఉంటే ఎలా, చాలా అనర్థాలు జరిగిపోతున్నాయి. నువ్వు ఆ బాలిక ఉత్తర క్రియలు జరిపించేసి ఆ బాలికని త్వరగా యమపురికి తీసుకురమ్ము అని చెప్తుంటే అదే పనిలో ఉన్నానని గుప్తా గారు అంటారు. చూడు ఈ లోపల జరగవలసిన అనర్థాలన్నీ జరిగిపోతున్నాయి. ఇప్పుడు ఆ బాలికకే కాకుండా అమరేంద్ర వాహన చోదకుడికి కూడా నిజం తెలిసిపోయింది. ఇంకా ఏంటి ఏమరపాటు, త్వరగా తీసుకొని రమ్ము అని యమధర్మరాజు చెప్పడంతో చిత్తం ప్రభు అని గుప్తా గారు అంటారు. యమధర్మరాజు మాయమవడంతో అంటే ఆ నిండుకుండ రత్తడికి మొత్తం నిజం తెలిసిపోయిందా, ఏం జరుగుతోందో ఒకసారి వెళ్ళి చూడాలి అని కిటికీ దగ్గరికి వచ్చి గుప్తా గారు మాత్రమే చూస్తూ ఉంటారు. రాథోడ్ రాథోడ్ కళ్ళు తెరు అని బాగి నీళ్ళని చిలకరిస్తూ ఉంటుంది. ఇక రాథోడ్ ఒక్కసారిగా కూర్చొని అమ్మో నాకు భయమేస్తోంది అని చెప్తూ ఉంటే, ఏంటి రాథోడ్ నేను నీకు ముందే చెప్పాను కదా అని బాగి అంటుంది. నువ్వు చెప్పింది ఏమైనా సాధారణ విషయమా మిస్సమ్మా అని రాథోడ్ అంటుంటే, అవును సృష్టి రహస్యమే చెప్పింది అని గుప్తా గారు ఇదంతా చూస్తూ అనుకుంటూ ఉంటారు. నేను గుండె ధైర్యం కలవాణ్ణి, మిలిటరీలో పనిచేస్తున్న వాణ్ణి కాబట్టి ఏదో ఇలా స్పృహ కోల్పోయానులే అని రాథోడ్ అంటాడు. నేను ఇప్పటికిప్పుడే లేచి కూర్చున్నాను, నువ్వైతే ఉదయం వరకు లేవలేదు కదా అని రాథోడ్ అంటే, నువ్వు కామెడీ చేయటం ఆపుతావా రాథోడ్ అని బాగి అంటుంది. కేవలం సినిమాల్లో మాత్రమే ఇలా జరుగుతూ ఉంటుందనుకున్నాను, ఇప్పుడు నేను కళ్ళారా చూస్తున్నాను, నేను ఇంకెంత భయపడి ఉండాలి అని బాగి అనడంతో, అవును మిస్సమ్మ ఇంతకీ ఇప్పుడు మేడం గారు ఎక్కడ ఉన్నారు అని రాథోడ్ అడగటంతో, అక్క ఎప్పుడు లాన్లోనే ఉంటుంది కదా, పద వెళ్ళి చూద్దాం అని బాగి అంటుంది. కిటికీ దగ్గర నిలబడి లాన్లోకి చూస్తూ ఉంటుంది. ఆరు కుర్చీల దగ్గర అటు ఇటు తిరుగుతూ ఉండటంతో, చూసావా రాథోడ్ అదిగో అక్క ఆ కుర్చీల దగ్గర అటు ఇటు తిరుగుతోంది అని బాగి చెప్తుంటే, నాకు కనిపించట్లేదు మిస్సమ్మ అని రాథోడ్ అంటాడు. నీకు ఆత్మలు కనిపించవు రత్తడు అని గుప్తా గారు అనుకుంటూ ఉంటారు. అదిగో రాథోడ్ అక్కడే అక్కడే అని బాగి చెప్తుంటే ఇక రాథోడ్ ఏడుస్తూ ఉంటాడు. ఏమైంది రాథోడ్ అని బాగి అడగటంతో, ఏమీ లేదు మిస్సమ్మ, ఒక్కసారిగా ఆనందం బాధ నాకు ముంచుకు వస్తున్నాయి. మేడం నన్ను చూస్తున్నట్లే నాకు అనిపిస్తూ ఉంది మిస్సమ్మ. చనిపోయిన వాళ్ళు మనల్ని వదిలి వెళ్లకుండా ఇక్కడిక్కడే తిరుగుతూ మనల్ని చూసుకుంటూ ఉంటారని చెప్తుంటారు కదా, అలాగే మేడం గారు ఎప్పుడు మనల్ని చూసుకుంటూ ఉన్నారు కదా మిస్సమ్మ అని రాథోడ్ అనడంతో, అవును రాథోడ్ ఈ విషయం పిల్లలకి ఆయనకి చెప్దాము, వాళ్ళు చాలా సంతోషిస్తారు అని బాగి చెప్తుంటే, ఏమైంది గుప్తా గారు అక్కడెందుకు నిలబడి ఏంటో చూస్తున్నారు అని ఆరు సైగలు చేస్తూ ఉంటుంది. ఏమీ లేదని గుప్తా గారు చెప్తారు. అయ్యో అటులా చెప్పినచో అనర్థమే జరుగును, వద్దు బాలిక వద్దు అని గుప్తా గారు అనుకుంటూ ఉంటే, వద్దు మిస్సమ్మ ఇప్పుడిప్పుడే మేడం గారిని మర్చిపోయి నీపై ప్రేమ చూపిస్తున్నారు, మళ్ళీ మేడంని గుర్తు చేసి నీకు దూరం అయిపోతారు, సారు కుమిలిపోతూ ఉంటారు మేడంని తలుచుకొని, వద్దు మిస్సమ్మ వద్దు అని రాథోడ్ అంటే, మరి పిల్లలకైనా చెప్తాను అని బాగి అంటుంది. వద్దు మిస్సమ్మ మేడం ఫోటోనే సార్ చూపించటం లేదు, ఇప్పుడు మీరు ఈ విషయం చెప్తే పిల్లలు మరింత గుర్తు చేసుకొని బాధపడతారు, వద్దనే వద్దు అని రాథోడ్ చెప్తారు. అదేంటి రాథోడ్, మరి ఆయనకి పిల్లలకి నేను చెప్పకూడదు అంటున్నావు, అక్క వాళ్ళని ఎంత ప్రేమించింది, వాళ్ళకి కాకుండా అక్క నాకు మాత్రమే ఎందుకు కనిపిస్తూ ఉంది అని బాగి అడుగుతూ ఉంటే, ఎందుకంటే ఆవిడ మీ అక్క అని చెప్పబోతూ రాథోడ్ మధ్యలోనే ఆపేస్తాడు. ఏంటి రాథోడ్ ఏదో చెప్పబోతూ మధ్యలోనే ఆపేశావు, చెప్పు రాథోడ్ అని బాగి అడుగుతూ ఉంటే, మీరిద్దరూ సొంత రక్తం పంచుకు పుట్టిన అక్క చెల్లెళ్ళు, అందుకే నీకు ఇలా కలుసుకునేలా ఆ దేవుడు అవకాశం ఇచ్చాడు మిస్ అమ్మ, నేను ఈ విషయం నీకు చెప్పలేని పరిస్థితి అని రాథోడ్ మనసులో అనుకుంటూ పైకి ఏడుస్తూ ఉంటాడు. చెప్పు రాథోడ్ చెప్పు అని బాగి అంటుంటే, నువ్వు చాలా అదృష్టవంతురాలివి మిస్ అమ్మ, అందుకే ఆ దేవుడు నీకు ఇలాంటి అవకాశం కల్పించాడు అని రాథోడ్ అనడంతో, కానీ అక్కని నేను ఇలా చూడలేకపోతున్నాను, నేను అక్కని చూస్తున్నా కూడా ఏమీ చేయలేకపోతున్నాను అని బాగి ఏడుస్తూ ఉంటుంది. ఏడవకు బాలిక అని గుప్తా గారు కూడా చెప్తూ ఉంటారు. అసలు ఆ మనోహరి వల్లే మేడం గారు చనిపోయారు, నాకు చాలా బాధేస్తుంది, ఆ మనోహరిని అస్సలు వదలకూడదు అని రాథోడ్ అంటే, అక్క మళ్ళీ మన మధ్యకు వచ్చి మనలో ఒకటిగా ఉంటే బాగుంటుంది రాథోడ్ అని బాగి అంటుంది. ఇప్పుడు అస్థికల్ని గంగలో కలిపేస్తే మళ్ళీ మేడం గారు మరుజన్మ ఎత్తుతారు కదా, అప్పుడు మన మధ్యనే ఉంటారు మిస్సమ్మ అని రాథోడ్ అంటే, అవును కదా అని బాగి అంటుంది. సారు గారు అస్థికలు కలిపే కార్యక్రమంలోనే ఉన్నారు మిస్సమ్మ అని రాథోడ్ అంటాడు. అయితే అక్క మళ్ళీ మన మధ్యకు వస్తుందా, మనతో పాటు కలిసి ఉంటుందా, తిరుగుతూ ఉంటుందా అని బాగి అంటే, ఏమో నాకు మాత్రం ఏం తెలుసు, ఆ దేవుడికే తెలియాలి అని రాథోడ్ అంటాడు. తర్వాత పిల్లలందరూ టీవీ చూస్తూ ఉంటే అందులో దయ్యాలు ఉన్నాయా లేదా, ఆత్మలు ఉన్నాయా లేదా అన్న టాపిక్ గురించి మాట్లాడుతూ ఉంటారు. అప్పుడు అంజు ఏమో ఆత్మలు దయ్యాలు ఉన్నాయని, మిగతా ముగ్గురు పిల్లలు ఏమో దయ్యాలు ఆత్మలు లేవని వాదించుకుంటూ ఉంటారు. లేదు, ఖచ్చితంగా దయ్యాలు ఉన్నాయి, ఆత్మలు కూడా ఉన్నాయి, అదిగో మనోహరి ఆంటీ వస్తోంది కదా, నేను మనోహరి ఆంటీని అడుగుతాను అని అంజు ఆంటీ ఆత్మలున్నాయా అని అడుగుతూ ఉంటే అప్పుడే గుప్తా గారు ఆరు అక్కడికి వచ్చి ఇదంతా వింటూ చూస్తూ ఉంటారు. పోయి పోయి ఈ క్వశ్చన్ నన్నే అడగాల అని మనోహరి అనుకుంటూ ఉంటుంది. అప్పుడే అమర్ అక్కడికి వచ్చి అవును ఆత్మలున్నాయని చెప్తూ ఉంటాడు. ఏంటి మిస్సమ్మ, సార్కి చెప్పనని చెప్పావు, మొత్తం చెప్పేశావా అని రాథోడ్ అడుగుతూ ఉంటే, లేదు రాథోడ్ నేను చెప్పలేదని బాగి అంటుంది. డాడ్ ఆత్మలున్నాయని చెప్తున్నారు, అయితే అమ్మ ఆత్మ కూడా ఉంటుంది కదా డాడ్ అని అంజు అడుగుతూ ఉంటే, అవును మీ అమ్మ ఇప్పుడు నా కళ్ళు ఎదురుగానే నా ఎదురుగానే ఉంది అని అమర్ చెప్తుంటే, బాలిక నీ పతిదేవుడు నిన్ను పసిగట్టినట్లున్నారని గుప్తా గారు అంటారు. మిస్సమ్మ నీకు కనిపించినట్లే సార్ గారికి కూడా మేడం గారి ఆత్మ కనిపిస్తుందా ఏంటా అని రాథోడ్ అడుగుతూ ఉంటే బాగి టెన్షన్ పడుతూ వింటూ ఉంటుంది.